హాయ్ ఫ్రెండ్స్, వేసవి తాపం ఎలా ఉంటుందో ఇప్పుడు మనందరికీ తెలుసు, వేరే చెప్పనాల్సిన అవసరం లేదు. అయితే మనతో మనుషులతో పాటు జంతువులు కూడా చాలా దాహం వేస్తూ ఉంటుంది. ఆ విషయం మనం ఇక్కడ ఈ వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. మనుషులైతే కనుక ఏమైనా తాగడమో లేదంటే కొనుక్కోవడమో వాటర్ ఏదోటి చేస్తాం. కానీ జంతువుల గురించి ఎవరు పట్టించుకోరు కదా, వాటి గురించి అవే కేర్ తీసుకుంటున్నాయి. చూసారా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఏం చేస్తుందో చూడండి. బోరింగ్ని తన కొమ్ముతోటి కొట్టుకుని మరీ తాగుతోంది. అది తాగడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాటికి కూడా అది కొంచెం సహాయం చేస్తుంది. మనుషుల కంటే కూడా ఇవే మంచివేమో అనిపిస్తోంది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఎంత తెలివిగా ఆ కొమ్ముతోటి లాగి కొడుతోంది, వాటర్ తాగుతోంది. దీంతో పాటే మిగతావన్నీ కూడా తాగుతున్నాయి. పశువుల్లో కూడా చాలా తెలివైనవి ఉంటాయండోయ్. ఇదిగో దీన్ని చూసే తెలుసుకోవాలి. చాలా తెలివిగా చేస్తోంది. అంతే, ఏదైనా సరే అవసరాన్ని బట్టే తెలివితేటలు ఉపయోగించుకుంటాయి అవి కూడా మనుషుల్లాగానే. ఇంకా చెప్పాలంటే మనుషుల కన్నా కూడా కొంచెం ఇవే తెలివైనవి అనిపిస్తోంది. సహాయం చేసే బుద్ధి కూడా ఉంది వీటికి. చూడండి, పక్కనున్నవి కూడా ఇప్పుడు ఇది కొడుతూ ఉంటే మిగతావి కూడా తాగుతున్నాయి. చూసారా? అది మరి తెలివంటే. అవసరం ఏదైనా సరే నేర్పిస్తుందంటారు, దానికి ఇదే ఉదాహరణ. పాపం చాలా దాహం వేస్తున్నట్టుంది, అందుకే చాలా కష్టపడి మరీ కొట్టి కొట్టుకుని తాగుతోంది బోరింగ్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.